రెడ్ సీలో రెడ్ సైరన్ మోగింది. అమెరికా, యుక్రెయిన్ ఓడలే లక్ష్యంగా హౌతీలు రెచ్చిపోతున్నారు. ప్రత్యర్థుల షిప్ అని తెలిస్తే చాలు మెరుపు దాడులకు దిగుతూ తీవ్రంగా నష్టపరుస్తున్నారు. ఇంతకు హౌతీలు ఇంతగా రెచ్చిపోవడానికి కారణమేంటి?
హౌతీల దాడులతో ఎర్ర సముద్రం ఎరుపెక్కుతోంది. ఒకటి కాదు, రెండు కాదు, ఏడాదిలో పదుల సంఖ్యలో షిప్పుల్ని పేల్చివేశారు. సోమవారం కూడా Liberian flag Greenhound Magic Seas నౌకపై డ్రోన్లు, మిసైళ్లు, రాకెట్ ప్రొపైల్ గ్రెనేడ్లతో దాడి చేశారు. 17,000 మెట్రిక్ టన్నుల అమోనియం నైట్రేట్ సముద్రంలో కలిసిపోయింది. ముగ్గురు చనిపోయారు. 22 మంది సిబ్బంది నౌకను వదిలిపెట్టి పారిపోయారు. యుఏఈ వారిని రక్షించింది. దాడులకు సంబంధించిన వీడియోను హౌతీలు రిలీజ్ చేశారు. జూలై 8న విడుదల చేసిన వీడియోలో స్పీడ్ బోట్లపై నుంచి రాకెట్లు, డ్రోన్లతో దాడి చేస్తూ నౌకపై ఎక్స్ప్లోజివ్స్ పేల్చినట్టుగా చూపించారు. హోదీదాకు 51 నాటికల్ మైళ్ల దూరంలో అటాక్ జరిగింది. దాడుల కారణంగా ముగ్గురు సిబ్బంది మరణించారు, ఇద్దరు గాయపడ్డారు, ఇద్దరు మిస్సింగ్. నౌకలో 21 మంది ఫిలిప్పీన్స్ సిబ్బంది, ఒక రష్యన్ సిబ్బంది ఉన్నారు. గాయపడ్డ వారిలో ఒకరికి కాలు పూర్తిగా పోయింది. నౌక ఎర్ర సముద్రంలో డ్రిఫ్ట్ అవుతోంది. 2024 నవంబర్ తర్వాత హౌతీలు ఈ రేంజ్లో రెచ్చిపోవడం ఇదే మొదటిసారి. ఇప్పటి వరకు హౌతీలు ఈ దాడులకు బాధ్యత వహించలేదు. కానీ యెమెన్ ఎక్సైల్డ్ ప్రభుత్వం, ఈయూ ఆస్పైట్స్, అమెరికా ఈ దాడులు హౌతీల పని అని తేల్చాయి. ఎర్ర సముద్రంలో హౌతీ రెబల్స్ దాడులు 2023 అక్టోబర్ 19న ఇజ్రాయెల్ హమాస్ యుద్ధ సమయంలో ప్రారంభమయ్యాయి. కేవలం ఇజ్రాయెల్ కు సంబంధించిన షిప్లే కాకుండా 40 దేశాలకు చెందిన నౌకలపై 2023 నవంబర్ నుంచి 2024 మార్చి వరకు 60కి పైగా దాడులు జరిగాయి. బాబెల్ మందేబ్ జలసంధి వద్దే ఎక్కువగా దాడులు జరుగుతున్నాయి. ఇది ఎర్ర సముద్రాన్ని గల్ఫ్ ఆఫ్ ఎడెన్ తో కలుపుతుంది. గాజా యుద్ధంలో ఇజ్రాయెల్ చర్యలకు ప్రతీకారంగా పాలస్తీనాకు సంఘీభావంగా ఈ దాడులు చేస్తున్నామని హౌతీ ప్రకటించింది. ఇజ్రాయెల్ తో సంబంధం లేని నౌకలపై కూడా దాడులు చేయడం విచక్షణారహితమని అమెరికా సెంట్రల్ కమాండ్ తెలిపింది. యెమెన్ సివిల్ వార్లో హౌతీలు 2014 నుంచి సనా, హోదీదాను తమ ఆధిపత్యంలో ఉంచుకున్నాయి. ఇరాన్ వీరికి ఆయుధాల్ని, శిక్షణ అందిస్తోందని అమెరికా, సౌదీ అరేబియా ఆరోపించాయి. అయితే ఇరాన్ ఈ ఆరోపణల్ని ఖండించింది. జూలై 6న ఇజ్రాయెల్ యెమెన్లోని హౌతీ లక్ష్యాలపై వైమానిక దాడులు జరిపింది. అందుకు ప్రతీకారంగానే హౌతీలు ఎర్ర సముద్రంలో మ్యాజిక్ సీన్ నౌకను టార్గెట్ చేసుకున్నారని తెలుస్తోంది.